ఆత్మహత్య చేసుకోవడం, ఆత్మహత్య చేసుకుంటే ఏంటి? సమస్య నుంచి పారిపోతున్నావా? సమస్యని పరిష్కరించాలనుకుంటున్నావా? సమస్యని పరిష్కరించాలనుకుంటే నువ్వు చాలా స్ట్రాంగ్ పర్సన్ అని అర్థం, మేధావి అని అర్థం, బలవంతుడు అని అర్థం. బలవంతుడు అనిపించుకోవాలనుకుంటున్నావా? ఆత్మహత్య ద్వారా బలహీనుడు అనిపించుకోవాలనుకుంటున్నావా?
గీతాకల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరోపితం వేదవ్యాసవివర్ధితం శృతిశిరోబీజం ప్రబోధాంకురం నానాశాస్త్ర రహస్యశాఖమరతిక్షాంతి ప్రవాలాంకితం కృష్ణాంఘ్రిద్వయ భక్తి పుష్పసురభిం మోక్షప్రదం జ్ఞానినా మోక్షప్రదం జ్ఞానినా.
జై శ్రీకృష్ణ. జీవన గీతకి స్వాగతం. గీతాగాన గంగాధరుడు పూజ్యశ్రీ ఎల్వి Gangadhara Sastry గారితో మన Jeevana Geetha ప్రయాణాన్ని ఆరంభిద్దామా?
ఉత్తములు, మధ్యములు, అధములు అని కార్యసాధకులు మూడు రకాలు. అధముడు ఏం చేస్తాడంటే పని మొదలెట్టకుండానే అబ్బో ఎంత పని మనం కష్టం మాస్టర్ అంటాడు వాడు.
స్టార్టింగ్ పాయింట్లోనే
స్టార్టింగ్ పాయింట్లోనే వెనక్కి తిరిగి వచ్చేస్తాడు. మధ్యముడు ఏం చేస్తాడంటే కొంత దూరం ప్రయాణిస్తాడు. అబ్బో ఇంకెంత దూరం ఉంది మాస్టారు అండి, ఇంకో 50 మైళ్ళు ఉంది. అబ్బో అంత కష్టం master, I'm very sorry <laughs> sir, thanks, వెళ్ళిపోతాడు.
చాలు.
ఉత్తముడు లక్ష్యాన్ని చేరుకునేంత వరకు నిద్రపట్టడు, అవిశ్రాంతంగా శ్రమిస్తూనే ఉంటాడు. లక్ష్యాన్ని చేరుకునేంత వరకు అతను నిద్రపోడు. దానికి ఉదాహరణ చెప్పాడనమాట. అగాధమవు జలనిధిలోన ఆణిముత్యమున్నటులే. ముత్యాలు ఎక్కడున్నాయి?
డీప్ లోపల.
సముద్రం, డీప్ సీ, సముద్రపు అట్టడుగున, సముద్రానికి రత్నగర్భని పేరు. అట్టడుగున ఏమున్నాయి? ముత్యాలున్నాయి. చెట్లకి కాసే పగడాలు దొరుకుతాయి. సముద్రపు అట్టడుగునంటే ఈ లోపల మనం ఎన్ని షార్కుల బారిన పడి ఎన్ని జనరేషన్స్ చచ్చిపోతే, ప్రాణాలను త్యాగం చేస్తే, ఆ కిందెక్కడో మళ్ళీ కూడా ముత్యపు చిప్పని పగలగొడితే అందులో ఒకటి ఉంటుందన్న విషయం ఏ మహాత్ముడో గ్రహిస్తే వాడు ప్రపంచానికి తీసుకొస్తే, ఇప్పుడు మనం దాని మధ్యలో వాడు ఇష్టం వచ్చిన రేటుకు అమ్ముకుంటే, వీడికి 10 పైసలు ఇచ్చి వాడు 10,000కు అమ్ముకుంటే మనం దాన్ని పెట్టుకుని ఆనందిస్తున్నాం. మనం ఎవరి వల్ల? త్యాగుల వల్ల.
త్యాగధనులు లోపలికి అలా ప్రాణాలు కూడా పణంగా పెట్టి అడుగుని ఏది ఉందో చూసి తీరాలి, సాధించి తీరాలి, కనుక్కొని తీరాలి, ప్రపంచానికి చెప్పి తీరాలి. అది లక్ష్యం. ప్రాణం తృణప్రాయం. ఎంతకాలం బతికామన్నది కాదు ముఖ్యం, మన పనితో ఎంతకాలం బతకాలన్నది ముఖ్యం. శంకరాచార్య చెప్తున్నాను, శంకరాచార్య 32 ఏళ్ళు, వివేకానంద 39 ఏళ్ళు. కానీ జాతి ఉన్నంతకాలం వాళ్ళు మిగిలిపోతారు. Bhagavad Gita కి భాషను రాసిన మొదటి భాష్యకారుడు మహాత్ముడు శంకరాచార్య. జాతి ఉన్నంతకాలం గుర్తు ఎలా రుణం తీర్చుకోగలం? ఎన్నిసార్లు పాద నమస్కారాలు చేస్తే రుణం తీరుతుందండి? కె విశ్వనాథ్ గారికి ఈ సందర్భంగా ఆయన కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేద్దాం.
ష్యూర్.
ఎవడు గొప్పవాడంటే షుగర్ వచ్చిన తర్వాత షుగర్ మానేసేవాడు గొప్పవాడు కాదు, ముందు నుంచే జాగ్రత్తగా ఉండేవాడు. ఎవడు నిజమైన తెలుగువాడంటే వాడికి ఇంగ్లీష్ అద్భుతంగా వచ్చినప్పటికీ కూడా మాతృభాషని ధర్మంలో భాగంగా నా ధర్మాన్ని కాపాడుకుంటా, నా జాతి ధర్మం నేను తెలుగులో మాట్లాడడం అని ఎవడైతే స్పృహతో ఉండి నలుగురు కనిపించినా వాడు తెలుగులోనే మాట్లాడడానికి ప్రయత్నించేవాడు. ఎవడు ఇంగ్లీష్ వచ్చినప్పటికీ వాడు నిజమైన తెలుగువాడు. అట్లాగే ఎలాంటి సినిమా తీసైనా, ఎలాంటి మాటలైనా, ఇప్పుడు చూస్తున్నాం సినిమాల్లో ఎలాంటి భాష అయినా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు. అట్లా ఎలాంటి సినిమా అయినా తీయగలిగే స్థితిలో ఉన్నప్పటికీ కూడా కేవలం కళల్ని ప్రచారం చేయటమే తన జీవిత పరమావధిగా కట్టుబడి బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే అని ప్రతి సినిమాలోనూ ఒక కీర్తన పెడతాడు. తద్వారా ఏమిటి, త్యాగయ్య, క్షేత్రయ్య, అన్నమయ్య, రామదాసు ఇట్లాంటి మహానుభావుల వాగ్గేయకారుల తపస్సులన్నీ ఆయన భద్రపరిచాడు తన చిత్రాల ద్వారా కె విశ్వనాథ్ గారు. అద్వైత సిద్ధికి అమరత్వ లబ్ధికి గానమే సోపానము, అద్వైత సిద్ధికి అమరత్వ లబ్ధికి గానమే సోపానము, సత్వ సాధనకు సత్యశోధనకు సంగీతమే ప్రాణము, సత్వ సాధనకు అద్వైత సిద్ధికి అమరత్వ లబ్ధికి గానమే సోపానము. ఎంత అద్భుతమైన వాంగ్మయం ఉండేది వేటూరి సుందరరామమూర్తి గారి చేత. అట్లాంటిది రాయించుకుని విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారితో. భాష అంటే అది. సినిమాల్లో భాష ఎవరి దగ్గర ఉంటుంది అంటే టక్కుని చెప్పేయట్లేదు మనం, ఒక 100 మంది దగ్గర చెప్పట్లేదే. ఫస్ట్ వెంటనే విశ్వనాథ్ గారు, బాపు గారు అని మాట్లాడేసేయట్లేదు మనం.
అవును.
వాళ్ళు ఎంత యోగులు, వాళ్ళు ఎంత కారణ జన్మలు. సంస్కారం అంటాం, ఇంటర్నెట్లో అన్నీ దొరుకుతాయి, ఇంటర్నెట్లో అన్నీ దొరుకుతాయి, సంస్కారం తప్ప అది భారతదేశంలో మాత్రమే దొరుకుతుంది, ఇంటర్నెట్లో దొరకదు అది. అట్లాంటి సంస్కారాన్ని వాంగ్మయం ద్వారా బతికించిన మహాత్ముడు కె విశ్వనాథ్ గారు.
ఈ సంపూర్ణ Bhagavad Gita రికార్డ్ చేయడానికి స్ఫూర్తి కూడా మహాత్ముడే. ఆయన శంకరాభరణం సినిమా విడుదల ఉండకపోతే, ఆ ప్రభావంతో శాస్త్రీయ సంగీతం నేర్చుకుందామని హైదరాబాద్ నేను ఇచ్చి ఉండకపోతే మొత్తం 700 శ్లోకాల సంపూర్ణ Bhagavad Gita ని నేను స్వరబద్ధం చేసే అర్హత నాకు ఉండేది కాదు. ఎవరి మీద డిపెండ్ అయితే అప్పుడు ఈ ప్రాజెక్ట్ ఎప్పటికైందో తెలియదు. నేను ట్యూన్ చేసుకుని రికార్డ్ చేసుకోగలిగాం కాబట్టి వన్ మ్యాన్ ఆర్మీ లాగా ఇదంతా అయింది. కానీ దీనికి ఇంకొక సంగీత దర్శకుడిని పెట్టుకుని వాళ్ళకి ఆరోగ్యాలు బాగుండి కుదిరినప్పుడు రికార్డ్ చేసి ఇది అయ్యి ఉండేది కాదు. ఇది ఎందుకు చెప్తున్నామంటే జాతికి దిక్సూచిగా, లైట్ హౌస్గా నిలబడాల్సిన బాధ్యత కూడా నీ మీదే ఉంది.
No, not possible.
ఎదగటం అంటే అది. చూడండి, Bhagavad Gita నేర్చుకుని ఉండకపోతే, మహాత్ముల జీవిత చరిత్రలని స్ఫూర్తిగా తన జీవితానికి స్ఫూర్తిగా తీసుకుని ఉండకపోతే, రామ్దేవ్, సుఖదేవ్, భగత్ సింగ్ ఇట్లాంటి ఆ ముగ్గురు యంగ్ ఏజ్లో, టీనేజ్లో భారతదేశం స్వాతంత్ర సముపార్జన సమయంలో వాళ్ళని ఉరివేశారు, డిక్లేర్ చేశారు. నీకు నీ చివరి కోరిక ఏమైనా కోరుకుంటావా అని అడిగాడు ఆయన. అడిగితే భగత్ సింగ్ అన్నాడు, ఒక్క 2 నిమిషాలు పక్కకి వెళ్ళి వస్తాను, టైం ఇస్తారా అని అడిగారు. దేనికి, పారిపోవడానికా అన్నాడు జడ్జి. భారతదేశంలో ఒక్కొక్కడు ఒక్కొక్క సింహం రూపంలో ఉన్న ధర్మనిష్టా తత్పరుడు. ఏంట్రా వీళ్ళకి ఇంత ధైర్యం ఏంటి, ఇంత వీడు ఎంత అంతా కలిపి జానాబిత్తలేడు వీడు ఏజ్ ఎంత, నా ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎట్లా ఇట్లా మాట్లాడతారేంటి వీళ్ళు, ఏంటి వీళ్ళకి ధైర్యం ఏంటి అనుకున్నాడు. అనుకుని సరే వెళ్ళిరా అన్నాడు. భగత్ సింగ్ పక్కకు వెళ్ళి Bhagavad Gita పుస్తకం తెచ్చుకుని చంకలో పెట్టుకుని వేయండి ఉరి అన్నాడు ఆయన. దైవం నా దగ్గర ఉన్నాడు, ధర్మం నా దగ్గర ఉంది, వేయండి, మళ్ళీ నెక్స్ట్ జన్మ ఉంది నాకు, ఈ జన్మతోనే కాదు,
Wow.
ప్రాణం తృణప్రాయం నాకు అన్నాడు ఆయన. ధర్మాన్ని ఆచరిస్తూ ఆచరిస్తూ మరణిస్తున్నానని అనుభూతి కలగజేస్తున్నావు, నువ్వు నాకు దేవుడితో సమానం, ఏసై అన్నాడు ఆయన. Bhagavad Gita అన్నీ మానేసి భజన చేస్తూ కూర్చోమని చెప్పలా, నువ్వు నీ కర్మ నువ్వు చెయ్యి, ఆ కర్మ ధర్మబద్ధంగా చేసే శక్తి నేను నీకు ఇస్తాను. నువ్వు నా దగ్గరకు వచ్చావు అనుకో, మంచి ఫ్రెండ్ దగ్గరికి వెళ్తే ఏమిస్తాడు? ఆనందం ఇస్తాడు. మంచి సినిమాకి వెళ్తే ఆనందం వస్తుంది.
అవును,
Bhagavad Gita దగ్గరికి వెళ్తే మనకేమిస్తుంది? ఆనందం ఇస్తుంది, శక్తి ఇస్తుంది, శాశ్వతత్వం ఇస్తుంది.
ఆనందం.
దాని దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నించండి. పుస్తకాలు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, పిల్లల చేత తల్లిదండ్రుల పుస్తకాలు చదివించాలి. పుస్తకాలు అలంకరణ కోసం రాయబడలేదు, కానీ అలంకరించుకోవడానికి పుస్తకం కంటే విలువైన వస్తువు ఈ ప్రపంచంలో మరొకటి లేదు. భాష వస్తుంది, కమ్యూనికేషన్. తెలుగు అసలు తెలుగు పిల్లలకి తెలుగు చదవటం రాకపోతే ఇంతకంటే అవమానం ఏమిటిరా? ఈ ప్రపంచంలో 84 లక్షల రకాల జీవరాశులు వాళ్ళ తల్లులతో వాళ్ళ తండ్రులతో మాతృభాషలోనే మాట్లాడుకుంటాయి. ఆవు అంబా అంటుంది, ఏం బా అందు వేరే దేశాలు వెళ్ళినప్పుడు. మనమేంటి మాతృభాష ఎక్కడున్నాం మనం? పిల్లలకి, మన ఇంట్లో ఉన్న పిల్లలకి తెలుగు న్యూస్ పేపర్ చదవటం రాకపోతే తెలుగు దినపత్రిక చదవలేరండి.
ఒక్కోసారి అనుమానం వస్తుంది, నువ్వు ఇంగ్లీష్ వాడికి పుట్టావా తెలుగు వాడికి పుట్టావా? తెలుగు వాడికి పుడితే తెలుగు చదివి తీరాల్సిందే. తెలుగు అంటే నీ భాషని నీ జాతిని కాపాడినట్టు, అది నీ బాధ్యత కాదా? బాధ్యత పెంచుతుంది Bhagavad Gita. నీ బాధ్యతలో నీ ధర్మాన్ని కాపాడడంలో భాగం అది. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. ఆకర్షణీయముగా అనుష్ఠింపబడిన పరధర్మము కన్నా గుణములేనిదైనను స్వధర్మమే మేలు. అట్టి స్వధర్మాచరణమున మరణము సంభవించినను మేలే. పరధర్మము భయంకరమైనది. సో మనదైన ధర్మం ఏమిటంటే, ఇక్కడ మనం ఈ జాతిలో పుట్టాం, ఈ జాతిని కాపాడు, ఈ భాషను కాపాడు. ఏ తల్లిదండ్రుల కడుపును పుట్టావు, వాళ్ళ జాతిని కాపాడు, వాళ్ళ భాషను కాపాడు, వాళ్ళ సంస్కృతిని కాపాడు, ఆ వంశాన్ని కాపాడు, ఆ ప్రతిష్టను కాపాడు. టోటల్గా మనిషిగా పుట్టావు, అది ఎందుకు పుట్టావో ఆలోచించు, ఏదైనా చేయడానికి ప్రయత్నించు, దానికోసం సాధన చేయి, దానికోసం తపస్సు చేయి, ఏదో ఒకటి సాధించు. శభాష్ నీలాగా అసలు మా వంశంలో ఇంతవరకు ఎవరు లేరురా అనిపించుకునేంత ఏదైనా సాధించు. That is the achievement. ఏ లేకపోతే ఏమిటి టైం పాస్ ఇది? అన్ని పనులు మానేసి సినిమా క్యూలో నెల రోజుల తర్వాత రిలీజ్ అయ్యే సినిమా క్యూలో అన్నీ మానేసి టికెట్లు ముందు నుంచే కొనుక్కుని, ఏ నాన్ సెన్స్ ఇది, ఏ నాన్ సెన్స్ ఇది? 2000 రూపాయలు నోటు బ్యాంకులో తీసుకోగానే టక్కన ఫేస్బుక్లో పెట్టేసేయటం. ఓ 4 రోజుల్లో రిలీజ్ అయ్యే సినిమా టికెట్లు దొరికినా కూడా అది పట్టుకుంది. ఈ అచీవ్మెంట్ కంటే ముందు నా తల్లిదండ్రుల కడుపును పుట్టినందుకు నేను ఇది అచీవ్ చేశాను అని చెప్పడానికి ఫేస్బుక్ ముందుకు రండి నాన్న. మా నాన్న కళ అలా ఉండేది, మా నాన్న కళ తీరలా. నా భార్యకి గొప్ప డ్యాన్సర్ అవ్వాలని కళ, అది తీరలా. కానీ ఆ తపస్సంతా నా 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 కూతురులోకి చొప్పించి తన చేత డ్యాన్స్ నేర్పిస్తుంటే, తను అద్భుతంగా డ్యాన్స్ చేస్తుంటే, నాట్యం చేస్తుంటే కూచిపూడి తను ఇక్కడ కూర్చుని నేనే అన్నట్టుగా మురిసిపోవడమే ఇద్దరి అచీవ్మెంట్. అది ఆనందం అంటే. సినిమా ఏంటండి?
Bhagavad Gita లో మిమ్మల్ని ఏ శ్లోకం బాగా కదిలించింది?
ఇది చాలా క్లిష్టమైన ప్రశ్న. Bhagavad Gita లో ఉన్న 700 శ్లోకాల్లో ఒక శ్లోకం ఆలోచింపజేస్తుంది, ఒక శ్లోకం ఇదే మన లక్ష్యంగా మనం నడవాలి అనే స్ఫూర్తినిస్తుంది, కొన్ని భావోద్వేగానికి లోన్ చేస్తుంది, కొన్ని చాలా ఆలోచింపజేస్తాయి, కొన్ని పరమాత్ముడి మహత్తుని మనం ఆశ్చర్యపోయేలా చేస్తాయి.
అవును.
ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క అనుభూతిని కలగజేస్తుంది. కానీ ఈ 700 శ్లోకాల్లో నేను పాడుతున్నప్పుడు, నేను కూడా Bhagavad Gita తో పాటు ప్రయాణం చేస్తున్నప్పుడు, Bhagavad Gita నిజానికి ఒక నవల లాంటిదే. 18 అధ్యాయాలు, మధ్యలో ఏ అధ్యాయం మిస్ అయినా మన కంటిన్యూటీ మిస్ అవుతాం. నేను అందరికీ చెప్పేది అదే. Bhagavad Gita లో కొన్ని ఇంపార్టెంట్ శ్లోకాలు చెప్పండి అంటే ఇదేమి మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడం కోసం ఇంపార్టెంట్ శ్లోకాలు అట్లా రాయబడలేదు. ఒక్కొక్క స్థితికి మెట్టు ఎక్కిస్తూ కృష్ణుడు Arjuna డికి చేసిన జ్ఞానబోధ. మొదటి 6 అధ్యాయాలని కర్మషట్కం అంటాం. షట్కం అంటే 6 అధ్యాయాలు. మొదటిది ఏమిటి? కర్మషట్కం చెప్పు.
కర్మషట్కం.
రెండవది అంటే మొదటి 1 నుంచి 6 అధ్యాయాల వరకు, తర్వాత 7 నుంచి 12 అధ్యాయాల వరకు దాన్ని భక్తి షట్కం అంటాం.
భక్తి షట్కం.
తర్వాత 13వ అధ్యాయం నుంచి అంటే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం నుంచి చివరిది మోక్ష సన్యాస యోగం వరకు ఉన్న 6 అధ్యాయాలని జ్ఞాన షట్కం అంటాం.
జ్ఞాన షట్కం.
మొదటిది కర్మ షట్కం, రెండవది భక్తి షట్కం, మూడవది జ్ఞాన షట్కం.
కర్మ షట్కం, భక్తి షట్కం, జ్ఞాన షట్కం.
కర్మని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే జ్ఞానం వస్తుంది, అది దాని అర్థం.
ఆహా! హుహు.
కాబట్టి మధ్యలో ఎక్కడ ఒమిట్ చేయడానికి వీలేదు.
హ్మ్.
ఒక్కొక్కటి మన సినిమాల్లో ఎలా అయితే మధ్యలో ఒక రీల్ మిస్ అయితే సబ్జెక్ట్ మిస్ అయిపోతాం, కంటిన్యూటీ, Bhagavad Gita కూడా ఖచ్చితంగా అంతే.
యెస్. హ్మ్.
అట్లా కర్మషట్కం బోధించాడు కృష్ణ పరమాత్మ, కర్మణ్యేవాధికారస్తే అన్నాడు.
హ్మ్.
తర్వాత భక్తి షట్కం బోధించాడు.
హ్మ్.
భక్త్యా త్వనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టంచ తత్వేన ప్రవేష్టుంచ పరంతప. నన్ను ఎలా చేరుకోవాలో ఆ భక్తికి మార్గం ఏమిటో బోధించాడు.
హ్మ్.
తర్వాత జ్ఞానషట్కం.
హ్మ్.
జ్ఞానషట్కంలో మనకి ఈశ్వర సర్వభూతానాం హృదయసి Arjuna తిష్టతి. అసలు ఈ ప్రపంచం, ఈ జగన్నియామకుడైన వాడిని నువ్వు కనుక్కుని, నువ్వు వాడిని గ్రహించి వాడిని చేరుకునే మార్గం వైపుకు తొందర తొందరగా వచ్చేసేయని చెప్తున్నాడు.
హ్మ్.
కర్మ బోధిస్తున్నాడు. ఫైనల్గా నీ డ్యూటీ తొందరగా చేసేయని స్టార్ట్ చేసి చెప్పేశాడు. నాకు అంత అర్థమైంది, నేను ఇప్పుడు డ్యూటీ చేస్తానన్నాడు Arjuna డు.
హ్మ్.
ఈ మధ్యలో కర్మషట్కం పూర్తయి భక్తి షట్కంలోకి వచ్చాక, అంటే దాదాపుగా 10వ అధ్యాయం వచ్చే 10వ అధ్యాయం ఏమిటి?
హ్మ్. హ్మ్.
విభూతి యోగం.
హ్మ్.
పరమాత్ముడి విభూతి, విభూతి అంటే ఐశ్వర్యం, లేకపోతే మహిమాతిశయం.
హ్మ్.
ఈ మహిమాతిశయం, ఈ విభూతి, పరమేశ్వరుడి ఐశ్వర్యం.
హ్మ్. హ్మ్.
పరమేశ్వరుడు ఏ ఏ రూపాల్లో ఎక్కువగా సుప్రతిష్ఠుడై ఉన్నాడు ఈ మొత్తం సృష్టి మొత్తం మీద.
హ్మ్.
మొత్తం పరమాత్ముడు సృష్టి అయినప్పటికీ కొన్నిటి యందు పరమాత్మ అధికంగా ఉన్నాడు.
హ్మ్.
ఉదాహరణకి ఓ తల్లిదండ్రులకి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, తల్లిదండ్రుల ఐడియాలజీని ఆచరించే పిల్లవాడు ఒకడు ఉంటాడు, తల్లిదండ్రులు ఏమాత్రం పట్టించుకునేవాడు ఒకడు ఉంటాడు.
అవును.
ఇప్పుడు తల్లిదండ్రుల స్ఫూర్తి కానీ తల్లిదండ్రుల అంశ కానీ ఎవరిలో ఉన్నట్టు?
అవును.
ఎవడైతే ఆచరిస్తున్నాడో వాళ్ళు అధికంగా ఉన్నట్టు. రెండోవాడు అదే ఇంట్లో తిరుగుతుంటాడు కానీ ఆ పని చెప్పింది చేయడు వాడు.
అవును. అవును.
అట్లా పరమేశ్వరుడి ఈ సృష్టిలో 84 లక్షల రకాల జీవరాశుల్లో పరమాత్ముడు ఎందులో అధికంగా ఉన్నాడో చెప్పాడు విభూతి యోగంలో.
హ్మ్. విభూతి యోగంలో.
ఇదంతా వింటున్నాడు Arjuna డు.
హ్మ్.
వింటూ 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 అసలు నిన్నటిదాకా అంటే యుద్ధం ప్రారంభమయ్యేంత వరకు ఏం బావా అన్న కృష్ణుణ్ణి, అంటే ప్రారంభమయ్యేంత వరకు వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న భాష వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ భగవద్గీతోపదేశంతో కృష్ణుడు Arjuna డితో మాట్లాడుతున్న వాంగ్మయం వేరు.
హ్మ్. హ్మ్.
ఈ వాంగ్మయం జ్ఞానతుల్యమైంది. అది ఎంటర్టైన్మెంట్. సరదాగా రకరకాలుగా మాట్లాడుకున్నారు వాళ్ళు. ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ కాదు, ఎన్లైటైన్మెంట్లోకి వచ్చారు.
యెస్.
ఎక్కడ అసలు ఏంటి ఇంత హై ఫ్రీక్వెన్సీలో మాట్లాడుతున్నాడు, ఎవరైతను అసలు? కృష్ణుడు అంటే ఏంటి, బావా లేకపోతే సంబడి ఎల్సా అని ఆలోచన మొదలైంది Arjuna డికి.
హ్మ్.
దివ్యం దదామితే చక్షు పశ్యమే యోగమైశ్వరం. అర్హత ఏమిట్రా? అర్హత లేకపోతే అసలు ఆ పక్కన ఎందుకు తిరుగుతావు నువ్వు?
నీకు అర్హత ఉంది. అయినా నేను చూపించే ఈ విశ్వరూపాన్ని, ఐశ్వర్యయుక్తమైన, కాంతియుక్తమైన, ప్రకాశవంతమైన, దేని చేరుకుంటే మళ్ళీ జన్మరాహిత్య స్థితికి చేరుకుంటావో అలాంటి ఈశ్వరీయమైన నా యోగ శక్తి ఇప్పుడు నీకు చూపిస్తా. అది చూడడం అంటే నీకు మామూలు కళ్ళు చాలవు. కాబట్టి దివ్యం దదామితే చక్షు అంటే నీకు నేను దివ్య దృష్టిని ప్రసాదిస్తున్నా, చూడు.
దివ్య దృష్టి.
మనం చూడండి, అందరికీ చెప్పవలసిన విషయం ఏమిటంటే, సినిమా హాల్లోకి వెళ్ళి కూర్చుంటాం మనం. ఏంట్రా సినిమా సరిగ్గా కనిపించట్లేదు, బ్లరింగ్గా కనిపిస్తోంది అన్నాడు వీడు. నీ బంద అది 3D cinema, కళ్ళజోడు పెట్టుకో అన్నాడు పక్కనవాడు. అప్పుడు వీడు కళ్ళజోడు పెట్టుకున్నాడు, అప్పుడు చూశాడు, అప్పుడు కనిపించింది. మామూలు సినిమానే కళ్ళజోడు పెట్టుకోలేకపోతే, కళ్ళ పెట్టుకుంటే కానీ నువ్వు చూడలేని పరిస్థితి ఉన్నప్పుడు వాడు ఎన్ని 3Dలు
ఎగ్జాక్ట్లీ.
వాడు మామూలు చక్షువులతో చూడగలవా? జగన్నియామకుడు అంటే అవ్యక్తానికి అతీతమైన వాడు ఈ వ్యక్తమైన ఈ బ్రహ్మాండాన్ని, బ్రహ్మాండం 14 లోకాలున్న ఈ బ్రహ్మాండానికి సృష్టికర్త, వాడిని జస్ట్ కళ్ళతో తేరగా సినిమాలాగా చూసేద్దామని Arjuna డు చూశాడు.
అవును.
పశ్యామి దేవాం స్తవదేవదేహి అని ప్రస్తుతించాడు. అలా పరమేశ్వరుణ్ణి, బ్రహ్మాండవంతైన పరమేశ్వరుణ్ణి, ఆది మధ్యాంతరహితుడైన పరమేశ్వరుణ్ణి దర్శిస్తూ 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 దర్శించలేక, దివ్యచక్షువులు ఇచ్చినప్పటికి కూడా వాడు శివరైపోతున్నాడు తట్టుకోలేక.
అవును.
మనం జస్ట్ ఒక అవతార సినిమా చూసే మనం ఏంట్రా ఇది మిరకిల్ మనిషి అసలు అంత ఎత్తు ఏంటి, పాండా వాళ్ళు ఏంటారు పండారీస్, అలా చూపిస్తే మనం థియేటర్లో అసలు ఏంటిది ఇది ఒక అద్భుతమని ఫీల్ అవుతున్నాం మనం. అలాంటి సినిమా చూసి నిజమని మనం టెన్షన్ పడుతున్నాం.
నార్మల్ ఫిల్మ్.
అలాంటిది నిజమైన పరమాత్మని దగ్గర నుంచి చూస్తే వీడు ఎక్కడెక్కడో ఉన్నాడు అణువులాగా, అనూహ్యమైన శరీరాన్ని దర్శిస్తున్నాడు.
సర్వాంతర్యామి అంతా అయింది.
లోపలికి అన్నీ వెళ్ళిపోతున్నాయి, మొత్తం భూనభవంతరాలన్నీ లోపలికి వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ బయటకు వస్తున్నాయి. సృష్టి స్థితి లయ మొత్తం ప్రత్యక్షంగా, సృష్టి స్థితి లయ మనం చూడలేనివి.
అది.
అలాంటి దగ్గర నుంచి గమనిస్తున్న Arjuna డు నిదానంగా రియలైజ్ అవ్వటం మొదలెట్టాడు. రోజూ నా పక్కన తిరగటం వల్ల వీడిని నేను మనిషి అనుకున్నాను, పరమాత్మ నా పక్కన తిరుగుతున్నాడా ఇంత సాధారణంగా. దాని గొప్ప సూక్తుంది, అదేంటంటే అతి పరిచయాత్ అవజ్ఞతా స్యాత్. అతి పరిచయం వల్ల అనాదర భావం ఏర్పడుతుందిట పెద్దలు చెప్తారు. అంటే రోజు మన పక్కన గొప్పవాడు ఉంటే వాడి వాల్యూ తెలియదు మనకి.
అవును.
ఎంతటి వాడైనా రోజు మన పక్కన ఉండటం వల్ల ఆ విలువ తెలియదు మనకి, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాం.
అవును. అవును.
ప్రపంచం వాడిని గుర్తించి గ్రహించి వాడు చాలా మహాద్భుతమైన వాడని వాడిని స్టేజ్ మీదకి తీసుకెళ్ళినప్పుడు, కింద కూర్చున్నప్పుడు వాడి పక్కన వాడు అప్పుడు తెలుస్తుంది, రోజు మన పక్కన తిరిగేవాడు ఇవాళ స్టేజ్ మీద వాడి విశ్వరూపం చూస్తుంటే ఇంతటి వాడి పక్కన రోజు నేను పిచ్చి పిచ్చి జోకులు వేసుకుంటూ తిరిగేస్తున్నానా ఇంతటి మహాత్ముడి దగ్గర అని రియలైజ్ చేయటం. అట్లాగే Arjuna డికి కూడా అదే భావన కలిగిందిట. అదే భావన కలుగుతూ అతను అంటాడు కళ్ళనీళ్ళ పర్యంతరం అవుతూ చాలా ఎమోషనల్గా భావోద్వేగంతో అతనన్న శ్లోకం నేను థియేటర్లో ఇది పాడుతూ నేనే Arjuna డిలాగా భావిస్తూ, అప్పటిదాకా నేను 10, 10, 11 అధ్యాయాలు జర్నీ చేసి పాడి పాడి ఒక్కొక్క శ్లోకం కొన్ని వందల సార్లు పాడి మంచి టేక్ సరిగ్గా ఓకే అవ్వడం కోసం నేనే Arjuna డిగా అయిపోయి ఎదురుకుండా కృష్ణుడున్నాడని భావిస్తూ నేను పద్యం పాడుతూ పాడుతూ నేను బోరున ఏడ్ చేసి నేను కుర్చీలోంచి పడిపోయాను కింద.
ఎస్.
థియేటర్లో ఉన్న టెక్నీషియన్స్ అందరూ వచ్చి నీళ్లు కొట్టి, నువ్వు దాన్ని నువ్వు అనుభూతి చెందుతూ పాడాలి కానీ నువ్వే అది అట్లా ఫీల్ అయ్యి అట్లా పాడితే హెల్త్ పాడైపోతుంది అని నన్ను కన్సోల్ చేసి నేను మళ్ళీ యువతలకు వచ్చి నేను తర్వాత శ్లోకం పాడడానికి దాదాపుగా 4-5 గంటలు పట్టింది. ఆ శ్లోకం ఏంటంటే, సఖేతి మత్వా ప్రసభం యదుక్తం హే కృష్ణ హే యాదవ హే సఖేతి అజానతా మహిమానం తవేదం మయా ప్రమాదాత్ ప్రణయేన వాపి యచ్చాపహాసార్థమసత్కృతోసి విహారశయ్యాసన భోజనేషు ఏకోధవాప్యచ్యుత తత్సమక్షం తత్క్షామయే త్వామహమప్రమేయం తత్క్షామయే త్వామహం అప్రమేయం.
ఓ.
అచ్యుత, నీ మహిమను గుర్తింపజాలక నిన్ను నా సఖునిగా ఎంచి చనువు చేత ఓ కృష్ణ, ఓ యాదవ, ఓ మిత్రమా అని పొరపాటును అలక్ష్యముగా సంబోధించియుంటిని. విహారశయ్యాసన భోజన సమయములలో గాని, ఏకాంతమున గాని, అన్యుల సమక్షమున గాని పరిహాసము కొరకు నిన్ను కించపరిచియున్నచో ఆ అపరాధములన్నింటినీ క్షమింపుము. ఓ అప్రమేయ, నా అపరాధములన్నింటినీ క్షమింపుము. పరమాత్మ క్షమించు, పరంధామ క్షమించు.
సఖేతి మత్వా ప్రసభం యదుక్తం హే కృష్ణ హే యాదవ హే సఖేతి అజానతా మహిమానం తవేదం మయా ప్రమాదాత్ ప్రణయేన వాపి. యచ్చాపహాసార్థమసత్కృతోసి విహారశయ్యాసన భోజనేషు ఏకోధవాప్యచ్యుత తత్సమక్షం తత్క్షామయే త్వామహమప్రమేయం తత్క్షామయే త్వామహం అప్రమేయం. అచ్యుత, నీ మహిమను గుర్తింపజాలక నిన్ను నా సఖునిగా ఎంచి చనువు చేత ఓ కృష్ణ, ఓ యాదవా, ఓ మిత్రమా అని పొరబాటున అలక్ష్యముగా సంబోధించియుంటిని. విహారశయ్యాసన భోజన సమయములలో గాని, ఏకాంతమున గాని, అన్యుల సమక్షమున గాని పరిహాసము కొరకు నిన్ను కించపరిచియున్నచో ఆ అపరాధములన్నింటినీ క్షమింపుము. ఓ అప్రమేయ, నా అపరాధములన్నింటినీ క్షమింపుము.
డైరెక్ట్గా థియేటర్కి వెళ్ళి శ్లోకం పాడేస్తున్నప్పుడు మనకి ఆ ఫీలింగ్ ఏముండదు. సినిమా పాటలాగా పాడుతున్నప్పుడు అదేం ఫీలింగ్ ఉండదు. ఒక సంవత్సరం పాటు, అప్పటికి సంవత్సరాల పాటు Bhagavad Gita కోసం చేసిన జర్నీలో అది నేనే Arjuna ని ఫీల్ అవ్వకపోతే ఆ ఆర్ద్రత రాదు.
ఎగ్జాక్ట్లీ.
కృష్ణుడి శ్లోకాలు పాడుతున్నప్పుడు నేనే కృష్ణుడిని అట్లా అనిపించేది. అది ఫీల్ అవ్వటం కాదు, అది పాడుతున్నప్పుడు ఆ కృష్ణుడు ఎంత ఎంత భావగంభీరత్వం, ఎంత వాంగ్మయం. ఏంట్రా పిల్లలు మిస్ అయిపోతున్నారు ఇన్ని గొప్ప శ్లోకాలు.
లేకపోతే అది రాదు బయటికి, ఆ ఫీల్ లేకపోతే.
అదంటే అది రావడం కోసం యాక్ట్ చేయడం కోసం కూడా కాదు.
లేదు లేదు, ఎస్, అదే న్యాచురాలిటీ, న్యాచురల్గా
ఇంకా అది తప్పితే వేరే వేరే యాక్టివిటీ కూడా లేదు. Bhagavad Gita రిలీజ్ అయ్యి 10 సంవత్సరాల పాటు మీరు ఇంటి నుంచి రికార్డింగ్ థియేటర్, ఇంటి నుంచి రికార్డింగ్ థియేటర్కి వెళ్తున్నప్పుడు ఇంకా అదే యాక్టివిటీ అవుతున్నప్పుడు ఇంకేముంటుంది?
అవే.
అప్పుడు అది చెప్తున్నప్పుడు నేనే Arjuna లాగే అసలు కృష్ణుడి మహిమను నేనే తెలుసుకోలేకపోయాను. వాడు ఎంత టెన్షన్ పడి ఉంటాడు Arjuna డు. పరంతప అన్నాడు, మహాబాహో అన్నాడు, గుడాకేశ అన్నాడు. అచ్యుత నీ మహిమను గుర్తింపజాలక రియలైజ్ అవుతున్నాడు అతను. నిన్ను నా సఖునిగా ఎంచి, నువ్వు ఫ్రెండ్ అనుకున్నా నేను, ఇంత తక్కువగా చూశాను, అసలు నా స్థాయి ఏమిటి, నేను నిన్ను ఫ్రెండ్ అనుకోవడం ఏంటి, అది సమౌజ్జీ ఉండాలి కదా, నీకు నేను సమౌజ్జీ ఏంటి, ఏంటి అసలు నాకున్న అర్హత ఏంటి?
విహార శయ్యాసన భోజన సమయంలో, విహార శయ్య ఆసన భోజన సమయంలోగా అంటే ఇన్ని ఇన్ని రకాలుగా కలిసి తిరిగారు, కలిసి కూర్చున్నారు, కలిసి మాట్లాడుకున్నారు, భోజనం చేశారు.
కలిసి అవును.
ఈ సమయాల్లో ఎక్కడన్నా ఒక్కసారి వెనక్కి వెళ్తున్నాడు, ఆ విశ్వరూపాన్ని చూసి షాక్ అయ్యి, అంత దూరంలో ఉన్న పరమాత్మను చూసి షాక్ అవుతున్నాడు, థ్రిల్ అవుతున్నాడు, భావోద్వేగం, అసలు దుఃఖం వచ్చేస్తుంది. నేను ఇట్లాంటి ఏ సమయంలో వ్యాహ్యాలకు వెళ్ళేటప్పుడు, భోజనం చేసేటప్పుడు, పడుకున్నప్పుడు, కూర్చున్నప్పుడు నేను పిచ్చి పిచ్చిగా ఏమైనా మాట్లాడానా ఈయనతో? అది ఏమైనా మనసులో పెట్టుకుని ఉంటాడా? అసలు ఎలాంటి స్థితిలో నీతో ఎలా మాట్లాడానో అసలు నాకు గుర్తు రావట్లేదు. ఎప్పుడైనా తప్పుగా మాట్లాడానేమో, ఏమన్నా మాట్లాడా, ఓ కృష్ణ అని అట్లా అనేసానేమో, ఓ యాదవ, ఓ మిత్రమా అని పొరపాటును అలక్ష్యముగా సంబోధించి ఉంటిని. డెఫినెట్గా నేను అట్లా మాట్లాడుంటాను. ఏకాంతమును గాని అన్యుల సమక్షమును గాని పరిహాసము కొరకు నిన్ను కించపరచియున్నచో ఆ అపరాధములన్నింటినీ క్షమింపుము.
ఇది ఈనాటి జీవన గీత. తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై శ్రీకృష్ణ.
ఇంటింటా గీతా జ్యోతుల్ని వెలిగించండి, భారతీయ జ్యోతులై ప్రకాశించండి, ప్రపంచానికి వెలుగునివ్వండి. భారతీయ జ్యోతులై ప్రకాశిస్తూ ప్రపంచానికి వెలుగునివ్వండి. అది Bhagavad Gita.
సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. దుగ్ధం గీతామృతం మహత్. ఉపనిషత్తులన్నీయు గోవులు, గోపాలనందనుడగు శ్రీకృష్ణ పరమాత్మ పాలు పితుకువాడు. Arjuna డు లేగదూడ, మహత్తరమగు గీతామృతము పాలు. సద్బుద్ధి కల జిజ్ఞాసువులే ఆ పాలను త్రాగువారు.
గీత నేర్చుకుందాం, రాత మార్చుకుందాం, ఇంటింటా గీతాజ్యోతిని వెలిగిద్దాం.